నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
హిందూ ధర్మం కోసం పోరాడి జైలుకెళ్లిన వ్యక్తి చింతపండు మహేష్ అని ఆరో వార్డ్ బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థి చింతపండు రజితను గెలిపించాలని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ పిలుపునిచ్చారు. బుధవారం రాత్రి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆరో వార్డులో కార్నర్ మీటింగ్ నిర్వహించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు ధర్మం కోసం జైలుకెళ్లిన వ్యక్తి మహేష్ అని, ప్రస్తుతం ఆయన గెలిపించి హిందుత్వం బలం చాటాలని కోరారు. అందరితో కలిసి ఉండే చింతపండు మహేష్ను గెలిపిస్తే మరింత అభివృద్ధి జరుగుతుందని అన్నారు.
అప్పుడు కూడా ఈరోజు మా మిత్రుడు, మా సోదరుడు, నా మన్మడు జైల్లో ఉన్నాడు. ఎందుకోసం ఉన్నాడు జైల్లో? వాళ్ళకు చంపలే, వాళ్ళకు తిట్టలే. ఏమైంది? ఎందుకోసం కోసం? హిందూ సంరక్షణ కోసం జైల్లో ఉన్నాడు. హిందువుల రక్షణ కావాలని జైల్లో ఉన్నాడు. ఇక ఇక్కడ ఎంఐఎం పార్టీ ఉన్నది. ఎంఐఎం, కాంగ్రెస్, బీఆర్ఎస్ అంతా ఒకటే. మందికి అంటారు మేము వేరే వేరే ఉన్నామని. అసెంబ్లీలో మేము చూస్తాం, హమ్ ఏక్ ఏకీ హై అని అంటారు. అంటే బద్ద శత్రువు మాకు ఎంఐఎం ఉంది, బద్ద శత్రువు మాకు కాంగ్రెస్ ఉంది. మేము భారతీయ జనతా పార్టీ, హిందుత్వవాది పార్టీ, దేశ రక్షణ కోసం చేసే పార్టీ మా భారతీయ జనతా పార్టీ. ఈరోజు మన చింతపండు మహేష్ గారికి సతీమణికి గెలిపించి భారీ బహుమతితోని మీరు గెలిపించాలని కోరుకుంటూ పన్నెండు పదమూడు వార్డులు మనం ఈరోజు గెలుస్తున్నాం. మన మున్సిపాలిటీలో ఇంతవరకు ఎంఐఎం జెండా ఉండే, రేపు కాబోయే పద్నాలుగు ఫిబ్రవరి రోజు మన కాషాయ జెండా ఎగిరించి మన చైర్మన్ పదవిని కాపాడదామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. ఒకటేసారి ఓటు మనం వేస్తాం, కానీ ఆ ఓటు పనికి రావాలి. చేసిండు మహేష్ మహేష్ గల్లీలో ఏం చేసిండు, దానికోసం కూడా చేసిన పని ఆయన గుర్తుంది, మీకు అందరు గుర్తుంది. పాపం మహేష్ ఏమంటాడు నాకు, కాకా నాకు దగ్గర డబ్బులు లేవే, నేను నిలబడని ఓలకన్నా నిలబెట్టింది. బేటా డబ్బులు కాదు, నీకు ప్రజల ఆశీర్వాదం ఉన్నదా లేదా? మీ ఆశీర్వాదం అందరిది, మీ ప్రజల ఆశీర్వాదం, ప్రజల ఆశీర్వాదం ఉంటే గెలుస్తాం బేటా, డబ్బులతో నీ గెలం. ఈ రోజు డబ్బులతో నీ గెలిచే వ్యక్తి ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డాడు, ఇంతకుముందు ఇండిపెండెంట్ గా ఉండే, ఒకసారి ఎంఐఎంకు ఓటేసిండు. అటువంటి అటువంటి ఆరో వార్డుల కాంగ్రెస్ పార్టీ నుంచి క్యాండిడేట్ నిలబడి, మన కాంగ్రెస్ పార్టీ నుంచి క్యాండిడేట్ కావాలన్నా మన హిందూ ధర్మం కోసం క్యాండిడేట్ కావాలన్నా ఆలోచించుల్ని మిత్రులారా. ఈరోజు మహేష్ గారికి, మహేష్ సోదరుడికి, మన్మడికి గెలిపించి భారీ మెజార్టీ, డబ్బులు అవసరం లేదు. ఆర్తి చేస్తే మనమే రూపాయలు వేయాలా, ఐదు రూపాయలు వేయాలా, పది రూపాయలు ఇవ్వాలా, కానీ మహేష్ కు గెలిపియాలా. ఎందుకంటే ఇంటికాడ ఏం లేదు, ఒక ఇల్లు ఉంది, అది కూడా ఆర్పిడి స్కీమ్ అంటే గరీబోళ్ళ ఇళ్ళ స్కీమ్లో వచ్చిన ఇల్లు. ఆ ఇళ్ళ బతుకుండే ఒక ఒక కిరాణా దుకాణంలో కానీ ఒక చాక్లెట్ షాప్లో కానీ పనిచేసే పిల్లగాడు మనకు గుండె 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 ఎట్లా ఉంది, కుంటలు గుండె ఉంది ఆయన కుంటలు. ఆ గుండె ధైర్యంతో ఇలా ముంగట నిలబడ్డాడు. దయచేసి మీరందరూ ఒక్కసారి ఓలా కోటేస్తారు, గుర్తు ఏమో, ఒక్కసారి ఓలా కోటేస్తారు, కమలం పువ్వుకు ఓటేయండి, మహేష్ గారికి భారీ మెజార్టీతో గెలిపిల్లని చెప్పుకుంటూ, ఎప్పుడు కూడా మహేష్ మీకు రుణపడి ఉంటాడు. మీ మన్మడవు, మీ కొడుకు, మీ తమ్ముడవు, అరే మహేష్ ఇట్లా నా పని చేయంటే చేసేటోడవు. దానికోసం పెద్ద పెద్ద షేట్లు వస్తారు, వాళ్ళకు ఆర్యనరాదు, ముంగట బోరాదు, మాట్లాడరాదు. కానీ ఈయన జోపిడీలో ఉండేటోడు. మహేష్ రారా బాపు, నా ఇంట్లో నీళ్లు లేవు, నల్లా లేదు, మోరీ లేదంటే ఖచ్చితంగా మీ పని చేస్తారు. డెవలప్మెంట్ కోసం ఎవరన్నా వస్తే ఇలా ఫిఫ్టీన్ కరోడ్ నగర అభివృద్ధి పాఠాల టెండర్ అయిపోయింది, ఎలక్షన్ కూడా అయింది అని పెండింగ్ లో ఉంది. త్వరలోనే మార్చి నెలలో ఫిఫ్టీన్ కరోడ్స్.